అభయా మదా మా ఇచ్చేకి ఏమైందా?
ఏమక్క?
రాత్రి అంతా ఏంది మా అబ్బాయి Bhale chance basu Bhale chance basu అని అరుస్తున్నాడా?
నెల్లూరులో వాడు నాకు పెద్ద షాపింగ్ మాల్ తీసుకున్నా, ఆడ ఆఫర్లు చూసి బిత్తరపోయినాడు.
అంత ఆఫర్లు ఉండే షాపింగ్ మాల్ ఏందభయా?
ఇంకే షాపింగ్ మాల్ ఉంటది మన డ్రెస్ సర్కిల్ తప్ప. ఈ డ్రెస్ సర్కిల్ లో ఇప్పుడు క్రిస్మస్, సంక్రాంతి మరియు రెండో వార్షికోత్సవ సంబరాలు జరుగుతాయి.
ఈ
ఇక్కడ వెయ్యి రూపాయల షాపింగ్ చేస్తే లక్కీ డిప్ లో ఈ కారు గెలుచుకునే అవకాశం ఉంది.
జరుగుతున్నాయి. ఉంది.
మెన్స్ వేర్ లో ఆఫర్లు చూసుకుంటే లోయెస్ట్ ప్రైస్ లో ఈ మూడు షర్ట్లు ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇంకా జీన్స్ లో వచ్చేటప్పటికి హైయెస్ట్ ప్రైస్ నాలుగు వేల రెండు వందల తొంభై తొమ్మిది.
మాత్రమే.
ఇంకా కిడ్స్ వేర్ లో చూసుకుంటే ఈ మూడు ఆరు వందల అరవై ఆరు రూపాయలు మాత్రమే.
ఇంకా
ఈ జీన్స్ షర్ట్లు వెయ్యి డెబ్బై రెండు రూపాయలు. ప్లాజో మూడు పీసులు వచ్చేటప్పటికి ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు. ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేటప్పటికి మూడు వేల ఐదు వందలు ఎక్స్ట్రా డిస్కౌంట్. ఇంకా లేడీస్ వెస్టర్న్ వేర్ కి వచ్చేస్తే చుడీదార్స్ లో లోయెస్ట్ ప్రైస్ నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలకి మూడు, హైయెస్ట్ చుడీదార్ రేటు నాలుగు వేల ఐదు వందలు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్.
ఇటు
ఇక్కడ నూట తొంభై రూపాయలకి ఒక ఫ్యాన్సీ చీర పట్టు శారీస్ లో లోయెస్ట్ ప్రైస్ ఆరు వందల నుంచి స్టార్ట్ అయ్యి హైయెస్ట్ రేంజ్ పట్టు శారీలు నలభై వేల వరకు వీళ్ళ దగ్గర ఉంటాయి.
చేస్తున్నారు. హై
ఇవే కాకుండా సెలెక్టెడ్ ఆఫర్స్ మీద మూడు కొంటే ఫిఫ్టీ పర్సెంట్, రెండు కొంటే ఫార్టీ పర్సెంట్, ఒకటి కొంటే థర్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్. ఇక్కడ మీరు త్రీ కేక్ షాపింగ్ చేస్తే స్పాట్ గిఫ్ట్లు కూడా ఇస్తారు.
ఇక్కడ ఉంది.
మీకు కూడా ఈ ఆఫర్లు కావాలంటే నెల్లూరులో ఉన్న డ్రెస్ సర్కిల్కి వెళ్ళండి.
మీకు.